కొంచెం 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 పూసుకొని కలుపుకున్నాలేమో ఎప్పటిదప్పుడు.
హాఫ్ అన్ అవర్కి ఇట్లా అయ్యేది చూడండి మరి పిండి.
అర్ధ గంట కానీ మీ చిన్న అబ్బాయి కానీ ఆడు ఉండడు.
అబ్బా, ఇంకా సిగ్గు వచ్చేది.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామబ్బా. మరి ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, చాలా రోజుల నుంచి అంటే మనమైతే నేనైతే అనుకుంటున్నానులే కానీ చాలా రోజుల నుంచి అయితే సురేఖకు కూడా చెప్పినాను. కాకపోతే సమయం వీలు వచ్చి టైం అదే సమయం వచ్చినప్పుడు చేద్దాంలే అన్నట్లు అనింది. సో ఫ్రెండ్స్, అదేంటంటే మరి ఇంతకుముందు అయితే పాతకాలంలో మా అమ్మ మా నాయన వాళ్ళ వాళ్ళ కాలంలో చేసేవాళ్ళు అవి రాగిటివి, రాగులు కదా, రాగి సో ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే స్పెషల్గా మరి చాలా ఇంట్రెస్ట్తో మరి రాగి పిండితో గారెలు అయితే చేస్తుంది అబ్బా.
రాగిపిండితో గారెలు. రాగిపిండితో గారెలు.
సూపర్ సూపర్గా ఉంటాయని ఆశిస్తాను. మరి
ఎన్ని రోజులే చేద్దాం చేద్దామంటే వద్దు, ఇప్పుడే వద్దు ఇప్పుడే వద్దు అంటే చేయాలంటే నాకు కానీ చాలా చాలా ఇష్టం అబ్బా. మరి చూద్దాం ఎలా ఉంటావో, మీరు కానీ ట్రై చేయండి మరి రాగపిండితో.
ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మీరు సింపుల్, చాలా సింపుల్గా ఉంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది, సింపుల్గా, ఎక్కడ మనం కష్టపడే అవసరం కానీ లేదు. మరి బాగుంటాయి, తిని చూడు ఒకవేళ కావాలంటే.
అదే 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 కదా, బాగుంటాయి కదా. అదే ఇట్లా దిగు కొంచెం ఇట్లా అట్లా నన్ను చూసుకుంటుండు.
పువ్వు కనపడాలని మా ఆయన ఇట్లా తిరగంటాడు, పువ్వులు లేకుండా పువ్వు కనపడాలని నేను ఇట్లా ఉండాలి.
సో అవులే అవులే ఉన్నాయి చెట్టుకు కాసిన పూలతోనే మరి పొద్దువల్ల పోగోపారే.
మా చెట్టుకే రోజుకు ఒక పువ్వు కాస్తుంది.
సో ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే మా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడంప. మరి రాగిపిండితో గారెలు ఎలా ఉంటాయో ఖచ్చితంగా అయితే మీరు మా సూత్రాన్ని ఫాలో కాండి, సురేఖ సూత్రాన్ని. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్ప. అంతేగా సురేఖ?
ఓకే,
మరి దానికి కావాల్సినగా బాయిల్ ఏమో బయట పెట్టేదే, దాన్ని క్లీన్ చేసుకుంటుంది.
తిక్కోవాల దాన్ని ఇప్పుడు మరి తిక్కుంటాను.
దాన్ని క్లీన్ చేసుకొని దాని తర్వాత దాంట్లోకి ఏదేది అవసరమో గారెలకి ఆ ఐటమ్స్ అయితే చూపిస్తుంది. మరి ఓ తిక్కిపోం మరి. నడుపుతావు నడుపుతావు, ఆడని కూసుకొని నడుపుతావు, ట్యాంక్ మీద అని కూసుకుంటావు, హ్యాండిల్ మీద అని కూసుకుంటావు, నీకేమి బాగా నీటి దిక్కో.
మళ్ళీ దీంట్లోన బీరకాయ చేసింది కాబట్టి కారం ఉంటుంది, కెరమే తిక్కోవాలి.
అట్లా చేయొద్దు బాల్లోనా.
మళ్ళీ లేదు ఇంకో బాల్ లేదు, నల్లది కొనుక్కున్న వాళ్ళు ఇట్లాంటిది ఇంకోటి ఇట్లాంటిది కాదులే వేరేది. ఇంతకు ముందు వంట చేస్తుంటుంది కదా, అది పాగొట్లేదు.
అవులే అవులే.
వలస పోయినప్పుడు మరచి వచ్చాను అక్కడే. ఒకటి కొనుక్కున్న ఒకటి రెండు కొనుక్కున్న మనకి ఇవి లేవు.
చాలా అబ్బాయి, ఇప్పటికి 2 3 పరుగు అనుకునేద్దాం.
మరి ఏ బాగా దెబ్బ ఒకటి కాదు తిక్కునల్లా చేయాల. మరి ఏమని చేసి దీన్ని తిక్కల్లా చేయాలి.
సరే సరే సరేలే, అటు చేస్తే అటు చెయ్యి.
అయిపోయినట్లేనా? ఏడే చేస్తావా?
ఇదే చేద్దాం.
ఉండదు అగ్గి. మరి ఎట్లా?
ఓకే అండి, మరి రాగపిండి గారెలేకైతే ఫస్ట్ మనం మొట్టమొదటిసారి అయితే నేనైతే ఆ గిన్నె ఈ కప్పుతో చక్కెర తీసుకున్నాను, ఎర్ర చక్కెర.
ఎర్ర చక్కెర అది. చక్కెర అనద్దు.
ఎర్ర చక్కెర అనేది ఈ ఎర్ర చక్కెరని అయితే వేడి నీళ్ళతో ఫస్ట్ ఎచ్చబెట్టుకుందామండి.
అదే అదే.
మరి
వేడి నీళ్ళతోనా?
ఇలా ఫస్ట్ అయితే మరి మన ఎర్ర చక్కెర వేసుకొని నీళ్లు వేడి నీళ్లు చేసుకోవాలి. పాక అయితే కాదు అబ్బా, మరి పాక అనుకోకండి, దాంట్లోకైతే పాక పెట్టకూడదు. వేడిగా నీళ్లు కొద్దిగా వేడి చేసుకోవాలి. చక్కెర నీళ్లు, ఎర్ర చక్కెర నీళ్లు వేడైన తర్వాత మరి పిండి పిసుకోవాలి, రాగపిండి. ఇలా కొద్దిగా ఇట్లా బుగ్గలు వచ్చేటట్లు వేడి చేసుకోవాలి. ఎందుకంటే సన్నీళ్ళతోనే ఉత్త బెల్లం నీళ్ళు చక్కెర వేసి పిసికితే మనం గారెలు వేసుకున్నప్పుడు గారెలు పగిలిపోతాయి అన్నమాట. పగులుతామంటే మనం నూనెలోకి ఇడిచిందేమో తుండ్లు తుండ్లు అవుతుంది. దానికోసం వేడి చేసుకొని పిండి పిసుకోవాలి. ఇట్లా బుగ్గలు బుగ్గలు వచ్చే దగ్గర ఎక్కువ కాకుండా ఇంత మాత్రం పోగులు వస్తే చాలు.
అంతేనా?
ఈ కప్పు నిండా అయితే నేను మరి రాగిపిండి తీసుకున్నాను. కొన్ని నూలు వేసుకుందామండి, మరి సరిపోతాన్ని నూలు.
అట్లా కనపరనట్లు వేయలేదు నూలుగా. ఇప్పుడు మరి నువ్వు ఇట్లా ఈ నీళ్ళు వేసి పిసికితే ఇది అన్నీ తేలుతాయి. ఇప్పుడు కాలుతాయి కదా, ఎట్లా పిసుకుతావు నువ్వు?
చాలా వేడి ఉన్నప్పుడైతే కలుపుకోవద్దండి, మరి గోరెచ్చగా ఉండాలి. ఎందుకంటే మనం చేతితో పిసకాలి కదా, చాలా కాలితే మనకి పిసకడానికి చాలా ఇబ్బంది అవుతుంది. నీ వేడి ఎక్కువైనాయి మరి, అందుకోసమే నేను కొద్దిసేపు అయితే చల్లారి పెట్టుకుంటాను. మరి ఓ 10 నిమిషాల తర్వాత మరి చల్లారింది. చల్లగా అంటే చాలా చల్లగా గోరెచ్చగా ఉన్నది. కలిపేసుకుందామండి. మరి
సురేఖ అయితే గారెలకైతే పిండి రెడీ చేస్తుంది. ఇంకా దీన్ని బాగా కొంచెం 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 పిలుస్తుంది. మరి
మా నాన్నగారు పీకు తెచ్చుకొని పీకు ఊపుతాడు చూడండి. ఇది ఊపు. అమ్మో ఆడవాళ్ళు చూసారు ఊపు. అమ్మాయి ఇలా బెల్లం నీళ్ళతో వేడి చేసుకొని ఇలా మెత్తగా పిసుకు పెట్టుకోవాలి. మరి ఇలా పిసికినాక ఒక 2 నిమిషాలు ఇలాగే ఉంచేద్దాం దీన్ని.
2 నిమిషాలు అయితే ఎంతసేపు?
ఎంతసేపు తెలుదు, కొంచెంసేపు
2 నిమిషాలు అనేది 2 నిమిషాలు ఎంతసేపు పడుతుంది?
మరి కొంచెంసేపు ఉంది, ఇట్లే ఉంది కొంచెంసేపు 2 నిమిషాలు అంటే
మరి కొంచెంసేపు ఒక 20 నిమిషాలు, అర్ధ గంట సేపు అను, అర్ధ గంట సేపు పెట్టుకుంటే అది ఏమైనా పట్టేది ఉంటే మొత్తం పట్టేస్తుంది అనమాట.
అర్ధ గంట లేదు ఏం లేదు, కొంచెంసేపు ఉంది అట్లే.
సర్లే పెట్టు, మూత ముచ్చి దానికి ఏదన్నా ఒకటి.
రెడీ నూనె పోసేసుకుందాం. మరి అన్నీ రెడీ అయినా పొయ్యి అంటించి
రెడీ అంటిస్తుందా? పోయింటి మరి
హాఫ్ అన్ అవర్కి ఇట్లా ఏం చూడండి. మరి పిండి అర్ధ గంట కొంచెంసేపు నానన్నాను కదా, ఇలా మెత్తగా నానింది.
అర్ధ గంట కాను.
మరి కొంచెంసేపు అంటే అర్ధ గంట అంట. ఇలా కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మరి ముద్దలు చేస్తే నీట్గా వస్తాయి అనమాట. ఇట్లా ముద్ద చేసినప్పుడు ఎక్కడ సీలిపోనట్ల ఇట్లా దగ్గరకు రావాలన్నమాట.
అవునులే.
ఇట్లా దగ్గరకు వస్తే మనకి గారెలు బాగా వస్తాయి.
అంటే గుండ్రు గుండ్రు గారెలా, లడ్డు గారెలా ఏం మరి?
ఏ లేదు మరి ఇట్లా అనుకున్నాను ఇట్లా తర్వాత మనకి
సరేలే. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నూనె కూడా కాగినట్లుండదు ఇంకా కాగదనే ఏంటి ముద్దలు చేసి పెట్టుకో.
నూనె కాగేదా కొన్ని ముద్దలు చేసి పెట్టుకుంటాను నేను. ఎందుకంటే మరి తర్వాత ముద్దలు చేసి ఇచ్చే వాళ్ళు ఉండరు కదా, నేనే చేసుకోవాలి, నేనే పెట్టుకోవాలి.
ఉండరు ఉండరు ఉండరు, కరెక్ట్లే.
అందుకోసమే ఒక 4 ముద్దలు చేసి పెట్టుకుందామండి. ఓకేనా? హాఫ్ అన్ అవర్ తర్వాత 4 ముద్దలు పెట్టుకుందాం.
ఓకే, హాఫ్ అన్ అవర్ తర్వాత 4 ముద్దల.
మా పెద్ద అబ్బాయి అయితే ఇప్పుడే చర్చి పోయి వచ్చినాడు. ఒకసారి హాయ్ చెప్పు నేను.
జై
హాయ్ ఫ్రెండ్స్.
అమ్మ
మహేష్ బాబు చిన్నట్టుగా చిన్నాడు కదండి మా అబ్బాయి. పైన ఒకసారి కామెంట్ పెట్టండి చూడండి. మహేష్ బాబు అయినాడు చూడండి మా పెద్ద అబ్బాయి.
Hi friends.
చూడండి ఎంత సింపుల్ నవ్వుతున్నాడో.
నమస్తే చూడండి.
సింపుల్ నవ్వుతున్నాడు అబ్బాయి.
అట్లా నాకు అసలు.
టైలు పడుతున్నాడు.
మీ చిన్న అబ్బాయి కానీ ఆడు ఉండడు.
అబ్బా ఇంకా టైలు సిగ్గు వచ్చేది. ఏం చేసావమ్మా, మా అబ్బాయిలు వాడి హెల్త్ బాగాలేనప్పుడు ఈ రోజులకి చాలా తక్కువైనా, లేకపోతే నేను మా చిన్న అబ్బాయి మా ఈడు వాళ్ళు మొత్తానికి మా ఇద్దరే ఉంటుండే. ఏం చేస్తావు?
అయిపోయినా లడ్లు పెట్టేది?
లడ్లా అయిపోయి.
తొందర తొందర పెట్టు. లడ్లు చేసేవే, ఒక 5-6 లడ్లు చేసేవే. సో ఫ్రెండ్స్ మరి నూలు గారెలప్ప సూపర్ సూపర్ రాగి పిండితో నూలు గారెలు. చాలా రోజుల తర్వాత మా నాన్సి కానీ కూర్చునేదే.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. చెయ్యి.
కొంచెం జ్వరం వచ్చిందప్ప నాన్సీకి అయితే.
కుక్క కొరికింది.
కుక్క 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 కొరికేటట్లయితే ఏం తినకూడదు ఇట్లాంటి వల్ల నువ్వు నాంచి ఊకు చూడాలా. రైట్ ఓకే వేస్తున్నావా? బాబా బాబా ఫస్ట్దే చూడు నీ కథ ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది. ఇంకా గారెలు, రాగిపిండి గారెలు హెల్దీ ఫుడ్ అనమాట ఇది. మరి ఆరోగ్యకరమైన ఫుడ్ చూడి. అయ్యో నాన్న నన్ను మా నాయన బాగా వచ్చా అంటాడు.
చిన్న చిన్న కొడుకు కదా,
నా చిన్న కొడుకు మా నాయన బాగా వచ్చా అంటాడబ్బా.
నాకు బాగా వస్తుంది.
చూడు సురేఖ,
ఏమట్లా వంగేవా అంటే
అట్లా కాదు తీతనా ఉన్నాను ఇంకొకరే అంటే అప్పుడే ఒకరే తీతనా.
పోయింగో పరట్లా సతీ.
సో ఫ్రెండ్స్ మరి చూడండి అబ్బా ఎట్లుండదును, ఇట్లుండాల మరి గ్యారెంటీ ఇట్లుండాల అది. బాబా
వాళ్ళ అమ్మ చెప్తుంది.
గారెలు అంటే గారెలు ఇట్టుండాల. ఎవరికి రాదేమో ఐడియా, ఈ ఐడియా సురేఖ. నేను కూడా ఎవరు చూడలేదప్ప ఇట్లా రాగిపిండితో గారెలు చేసేది.
చూడలేదా?
చూడలే.
తినలేవా ఎప్పుడు?
నేను కూడా తినలే ఎప్పుడు. నువ్వు చూస్తే బాగుండవంటావు, మరి ఎట్లుంటానో ఎట్లా లేదో తిని చూస్తే తెలుస్తాయి. ఇప్పుడు చూసేదానికి సూపర్.
ఎంత బాగా ఉంటావు చూడుగా, జిట్టు తగిలితే అట్ట వంగినాయిగా.
పొగలు కమ్ముతున్నాయిరా. ఏమో అనుకుంటే కానీ సురేఖ గ్రేడే, చిన్న చిన్న వంటలు సూపర్గా చేస్తుంది.
బయట పోయేసి వాసన కప్పుకొని అసలు బయట ఇదే చేయడం అయిపోయింది.
అయిపోయినా
ఇదే లాస్ట్ గారగా ఎలా వస్తుంది చూడుగా, ఈజీగా.
అమ్మా ఇట్లాగానే వస్తుందా? రా రా అన్నట్లదే.
అదే కదా. ఓకే,
బాబా సురేఖ, ఏం గారెలు ఇట్లా చేసేవా అంటే నువ్వు?
గారెలే గారెలు, వెరీ గుడ్. చేతులు కడుక్కొచ్చుకుంటా.
బంద్ చేసి మంట.
మంట బంద్ చేసిన అది అట్లే ఉంది. దాని దగ్గరికి ఎవరు పిల్లలు పోకండి. మళ్ళా నేనైతే చప్పున పోయి చేయి కడుక్కొచ్చుకుంటున్నాను. మరి ఎవరు పిల్లలు పోకండి, చూసుకుంటున్నాండి.
ఓకే ఓకే,
ఓకేనా? నేను వెళ్తున్నానండి.
నేను ఇక్కడే కూర్చుకుంటాను అనుకోండి.
ఓకే.
ఏ పిల్లలు తీసుకున్నా గిన్నెలేకేసుకో,
గిన్నెలోకి
దాంట్లోకి వేసుకో. పట్టుకో, గిన్నె పట్టుకో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ అను. నువ్వు చెప్పు.
సూపర్ అను, సూపరు. బాగుండాయా? బాగుండదా?
కాదుగా
బాగుండదా? విశ్వ సందేశ్ గారు బాగా చెప్తాడు పో.
వందనక్క, వందనక్క నువ్వు తీసుకో వందన.
సూపర్ సూపర్. వందనాకి ఒకటి అట్లా.
హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు.
బాగుండాయా? అమ్మో వాడు చూడు అనుకోటి
నువ్వు తీసుకో నీకు.
చూడు.
నువ్వు హాయ్ చెప్పు.
బాగుంటుంది కదా? బాగుండదా తిన్నిక్కే అనమ్మా. మునకమ్మ, ఈ అమ్మ పేరు మునకమ్మ. తిన్నా ఇంద్రమ్మ? తింటివే? బాండవే? వీరు వాడు తునక మునకమ్మ వాళ్ళ తమ్ముడు. మునకమ్మ వాళ్ళ తమ్ముడు చూడ.
ఎవరు ములకమ్మ?
ఇంకా ఈ అమ్మ మునకమ్మ చూడుగా. మునకమ్మ ఎట్లా తుడుస్తుంది, లంగతో తుడుస్తుంది చూడు. లంగ తీసుకొని తుడుచుకుంటుంది పాపం. బాండా అట్లే బాగుంటాలే. తిన్నా నీకు గాడు తింటివా? సో ఫ్రెండ్స్, మరి గారెలు అయితే సూపర్ సూపర్గా చేసిందప్ప. మరి టేస్ట్ ఎలా ఉండో ఒకసారి చేసి చూద్దాము. మొత్తానికైతే కాలడం కానీ పొంగడం కానీ కాదు. చూడగా చూడగా చూడగా, అబ్బా అబ్బా అబ్బా, సూపర్ సూపర్. అసలు కొద్దిగా కూడా పిండి లేదు చూడు సురేఖ లోపల.
చాలా బాగా.
అయినా ఖాళీ కాలుకుంటుంటాయి కదా కొన్ని అయితే. ఇవైతే సూపర్ సూపర్ గాలినప్ప. నూనె వేసినా సూపర్ సూపర్గా.
నూనె దానికి బాగా టేస్ట్.
సో ఫ్రెండ్స్, టోటల్గా అయితే రాగిపిండి గారెలు అయితే చాలా చాలా బాగుంది నిజంగా బ్రదర్. చాలా సింపుల్గా అయితే మీ ఇంట్లోనైతే బాగా చేసుకోవచ్చు. ఒకరిద్దరు ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా కొద్దిగా ఒక అరకిలో కిలో కానీ రాగిపిండి తెచ్చుకుని కాసి వాటితో గారెలు అయితే హైలైట్.
ఏం పెద్ద రిస్క్ లేనట్టు అనమాట. సింపుల్గా మామూలు చక్కున పిల్లలకు కావాలంటే తిన్నిక బాగుంటాయి.
అంటే అప్పుడప్పుడే చేసుకోవచ్చు. అప్పటిదప్పుడే పెద్ద ఏం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ లోపల మొత్తం అయిపోతుంది, ఇంక చేసుకొని తినచ్చు. ఇంకా అది ఇంకో దాంట్లోకి అయితే కొంచెము యాలక్ బుడ్లు అయితే, యాలకులు అయితే ఇంకా సూపర్ బాగుంటుంది. కానీ
యాలకులు కానీ దంచేసుకోండి మరి, ఎందుకంటే నా ఇంట్లో లేని దానికి వేయలేదు.
వేయలేదు.
చేస్తుంటే.
చేస్తుండే పాపము మతికి రా. సో ఓకే ఫ్రెండ్స్, మరి మా గారెలు రాగిపిండితో గారెలు ఎలా ఉండో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని ఇప్పుడే చూసేవారైతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఇవ్వండి అబ్బా. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తామబ్బా. అంతవరకు బాయ్.
బాయ్.